కాకినాడ జిల్లా పత్తిపాడు మండలంలోని చిన్న గ్రామంలో దళితవాడలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి నిరాశ్ర అయ్యన ఆరు కుటుంబాల బాధితులను నియోజకవర్గ వైసీపీ నాయకులు ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత మధునూరి మురళీ కృష్ణంరాజు పరామర్శించి ఒక్కొక్క కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున బుర్రి మరడమ్మ మానూరి రాజబాబు ముతకల నాగేశ్వరరావు పిరాటి అచ్చారావు పిరాటి అప్పారావు పులగపూరి సత్యనారాయణ కుటుంబాలకు అరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేశారు కార్యక్రమాల్లో చిన్న ఎంపీటీసీ పిల్ల చిన్న సర్పంచ్ ఏపూరి రామారావు ముదనూరి సీతారామరాజు ధర్మవరం ఎంపీటీసీ నానిపల్లి చంటి యువనాయకుడు యాళ్ళ రమేష్ బొలు నాగేశ్వరరావు పిడుగు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు మళ్ళీ అసలు అప్పుడు బ్రంగం ఏది లేవాన్ని కట్టుకోనా పట్టకూడదే ఏమ నిగలేదండి ఆ అన్న గొలస కొడ లేదండి తన్ని కాల్పోయి ఇట్లా బిటేద్దాం తి బాంగాల వాళ్ళ రాత్రి తో చెర్సరే ప్రాణ నష్టో జరగలేదే ఒక్క నిమిషం తోడు తప్పన చెత్త లేదు ఓకే 자, 서로, con el rock, c i n el r o n el r o అందరికి నమస్కారం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఇది ఈ గ్రామంలో ఒక దళితులు సామాన్యమైనటువంటి వ్యక్తులకి ఒక చిన్న చిన్న పాకల్లో బతుకుతుంటే దురదృష్టవశాత్తు ఇది ఏ రకంగా షార్ట్ చుడు కావచ్చు లేదా అనేక కారణాలతో కానవచ్చు దురదృష్టవసాత్తు ఇక్కడ కరెంటు వల్ల జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి దళిత సోదరులు అందరూ చెప్తా ఉన్నారు కానీ ఏదేమైనా కూడా చాలా దురదృష్టవరం వీళ్ళందరూ పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది ఇక్కడికి వచ్చి చూస్తే ఈ ఒక ఇంటికి ఇది జరిగితే దీని ద్వారా ఆరిళ్ళు చాలా దారుణంగా కాలిపోయినటువంటి పరిస్థితి ఇంటిలో ఉన్నటువంటి సామాన్లు కానివ్వండి బట్టలు కానివ్వండి ఇంటి ఏ ఒక్కటి మిగలకుండా అన్ని ఇళ్ళు కూడా పూర్తిగా దగ్గమైపోయి దగ్గమైపోయిన పరిస్థితి కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితి వాళ్ళ బతుకులు ఈ రోజు రోడ్డును పడ్డారు వాళ్ళకి ఎలా ఈ మూడు రోజులు ఎలా బతికే అన్నది కూడా ఆ దేవుడు తప్ప ఎవ్వరికి కూడా ఈ బాధ తెలియనటువంటి పరిస్థితి ఇలాంటి బాధలు ఉన్నటువంటి దళిత సోదరులందరినీ కూడా ఆదుకున్నాం అనే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వారిని చూస్తే మనసు చలించిపోయింది చాలా ఇంత దారుణమైనటువంటి పరిస్థితి వచ్చింది ఇంత దారుణంగా కాలిపోవడం చూసి చాలా బాధ అనిపించింది వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే దళిత సోదరులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా అర్జెంటుగా వాళ్ళకి నివేశ స్థలాలు ఇప్పించి పక్కా గృహాలు ఏర్పాటు చేయాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం అంతేకాకుండా వారికి ఎటు తో తోసన పరిస్థితి బట్టలు లేవు వండుకోవడానికి సామాన్లు లేవు ఇంట్లో ఏదైనటువంటి నిత్యావసర వస్తువులు లేవు వాళ్ళందరికీ కూడా ఈ నెల రోజులు బతకడానికి కూడా అర్జెంటుగా వాళ్ళకు ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని ఈ కూటమ నాయకుల్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే విధంగా దళితులకి ఇంత ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే ఆసరా వచ్చింది చేయత వచ్చింది పెన్షన్లు వచ్చి అన్ని సక్రమంగా అంది ఇవాళ ఏ ఒక్క పథకం కూడా వాళ్ళకి అందినటువంటి పరిస్థితి అటు ఆ రకంగా ఇబ్బంది పడుతుంటే ఈ రోజు ఇల్లు కాలిపోయి రోడ్డుని పడ్డారు వీళ్ళందరినీ కూడా దయించి అధికారులు కానివ్వండి ఈ కూట ప్రభుత్వం కానివ్వండి తక్షణం ఆదుకోవాలని మేము కోరుతున్నాం డిమాండ్ చేస్తా ఉన్నాం వాళ్ళకి పక్కా ఇళ్ళు ఏర్పాటు చేయాలి పక్కా ఇళ్ళే కాకుండా వాళ్ళకి మూడే సెంట్లు మీరు ఏదైతే హామీ ఇచ్చారో మన కూటమ్మ ప్రభుత్వం వచ్చింది మీరు ఏదైతే దాచిపెట్టి బాధితులకి నిర్ణయం తీసుకుని వీళ్ళకి తగిన న్యాయం సంతోషంగా మీరు చేసినటువంటి పనికి మేము కూడా లేని పక్షంలో ఒక నెల రోజులు చూసి వీళ్ళందరూ తీసుకెళ్లి ఇదంతా కూడా వివరిస్తాం ఆ రోజు కూడా చేయకపోతే భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ కూడా పక్కా గృహాలు కానివ్వండి వీళ్ళు తగిన న్యాయం కూడా చేసే విధంగా కృషి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం అంతేకాకుండా ఈ లోపల మీరు ఏదైనా హౌస్లు కట్టుకున్నా తగిన ఏ అవసరం వచ్చినా కూడా మా వంతు మేము సహకరిస్తాం సహకారం చేస్తామని అన్ని విధాలుగా మీకు పార్టీ తరఫున అండగా ఉంటామని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం